దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. నేను ఇచ్చేది లైఫ్ టైం ఛాలెంజ్. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలోనే పుట్టాడు.
నేను పుట్టాను. ఎప్పుడు పుట్టాడు? సృష్టి పుట్టక మునుపు పుట్టాడు. ఎక్కడ పుట్టాడు? పరలోకం.
డాడీ, నేను ప్రాణం ఇస్తాను. లేక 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 కోట్ల మంది దేవదూతల సమక్షంలో ఆయన మొదటి కొడుకును కన్నాడు. ఆయనే క్రీస్తు యేసు. పరలోకంలో పుట్టాడు యేసుక్రీస్తు. కోట్ల
సామెతల గ్రంథంలో 8వ అధ్యాయం చూసినట్లయితే 22, 23, 26 వాక్యాలు యేసుకు సంబంధించిన వాక్యాలని ప్రపంచ క్రైస్తవ పండితులు విశ్వసిస్తున్నారు. అక్కడ ఏమని ఉంటుంది? సృష్టి ఆరంభమున దేవుడు తన కార్యములో అన్నిటికన్నా ముందుగా దేవుడు నన్ను నియమించెను అని ఉంది. ఎవరిని? యేసుని. దేవుడు నన్ను కలగజేసెను, నేను పుట్టి తిని. ఎప్పుడండి? భూమి మీద కాదు, మరియం గర్భంలోంచి పుట్టిన విషయం కాదు. సామెతల గ్రంథంలో సృష్టి ఆరంభం కన్నా ముందు, భూమి ఆకాశాలు లేనప్పుడు, సముద్రం కూడా లేనప్పుడు, నీటి జలలు లేనప్పుడు, ఊటలు లేనప్పుడు అప్పటి విషయము. యేసు దేవుడిచే కలిగించబడ్డారు, దేవుడిచే నియమించబడ్డారు, దేవుడితో పుట్టించబడ్డారు. సామెతల గ్రంథం 8 23, 24, 26 వాక్యాలు. ఈ భూమి మీదే కాదు, ఇంతకు ముందు ఏంటిది? దేవుడితో సమానంగా ఉన్నారా? దేవుడి యొక్క సృష్టిలో భాగంగా ఉన్నారంటే దేవుడు పుట్టించారు ఆయన్ని. దేవుడు ఆయన్ని పుట్టించక ముందు యేసు లేరు, దేవుడు ఆయన్ని కలగజేయక ముందు యేసు లేరు. అంటే యేసు ఈ భూమి మీదకి రాకముందు కూడా ఆయన యొక్క స్థానము ఒక సృష్టిలో భాగంగానే ఉంది, కానీ దేవుడిలాగా దేవునికి సమానంగా లేదు.
డౌట్ ఏంటంటే, ఇంతకీ ఎవరిని చూసి ఎవరు నేర్చుకున్నారు? వారు వీరయ్యారా, వీరు వారయ్యారా? వీరిద్దరు కలిసి క్రైస్తవులను మోసం చేస్తున్నారా? ఒక్కసారి అందరూ గమనించాలి. యేసు ప్రభువుని దేవునిగా నమ్ముతున్న విశ్వాసులు తప్పు బోధలో ఉన్నారా, లేక ఈ బోధకులు చెప్పేటువంటి బోధలు తప్పు బోధలుగా ఉన్నవా? తప్పనిసరిగా విశ్వాసులందరూ గ్రహించాలి, తెలుసుకోవాలి, సత్యాన్ని అన్వేషించాలి.